ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ రాజ్యం ఈనాడు ఆంధ్రదేశంలో ప్రారంభిస్తే ఈనాడు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఎన్టీ రామారావు గారి సంక్షేమ సూత్రాన్ని కాదని పరిపాలించేటటువంటి శక్తి కానీ ఆ యొక్క దమ్ము కానీ ధైర్యం కానీ ఏ పార్టీకి ఏ ప్రభుత్వానికి లేకుండా పోయింది అని అంటే ఆయన గారు అంత దూరదృష్టితోటి పేద ప్రజల కోసం పడుగుల కోసం పదిహేను వర్గాల కోసం రైతాంగాల కోసం మహిళల కోసం కార్మికుల కోసం స్థాపించినటువంటి కార్యక్రమాలు ఈనాటికి దినదిన ప్రవర్ధనమై అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని రాజకీయ పార్టీలు అనుసరిస్తున్నాయంటే ఎన్టీఆర్ గారి యొక్క మనసు పేద ప్రజల యొక్క గుండెల్లో దాగున్నటువంటి బాధను ఏ రకంగా కనిపెట్టి ఆ సంక్షేమ రాజ్యాన్ని సృష్టించారో మనకి ఈనా అర్థమవుతా ఉంది కాబట్టి దయచేసి ఆయన సంక్షేమ రాజ్యాన్ని ఏ పార్టీలో ఉన్నా ఏ ప్రభుత్వంలో ఉన్నా మనసులో పెట్టుకొని ఆ సూత్రాలకు అనుగుణంగానే ముందుకు వెళ్తానని చెప్పి గారు చెప్పినటువంటి మాటలన్నీ కూడా అక్షర సత్యం ఇది మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ ఆఫీసు ఉమ్మడి రాష్ట్రంలో అందుకని ఆ రోజున అధ్యక్షుడిగా ఉన్నటువంటి బాబు గారికి వంద సంస్యాలు వంద ఆలోచనలు వంద భయాలు తీసుకుందాము నా ప్రభుత్వం ఉంది అంటే వద్దు ఎవరైనా అనుకుంటారేమో నీతిని తీసుకోండి అద్దెకి తీసుకోండి అని చెప్పి మాకు ఆ రోజు ఇచ్చారు అయితే కొరపాటి గారు అడిగారు దీన్ని రెగ్యులరైజ్ చేసే బాధ్యత వయ్యా బాలసీ గారి ద్వారా నేను తీసుకుంటానని చెప్పి అందరికీ నమస్కారం మీరు మొన్న రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంత ఉత్సాహంగా ఈ చాలా నియోజకవర్గాల్లో పర్యటించినప్పుడు కూడా మన వాడి ముందుండి తెలంగాణ ఎన్నికల్లో నడిపించాలంటే ఆశ్చర్యంగా ఈ పార్టీ కొనాదులు కార్యకర్తల యొక్క బలం వాడి యొక్క నిబద్ధత ఎంత గొప్పదంటే మొన్న నేను వేరే పార్టీలో ఉండి పోటీ చేస్తే మీరు వేరే పార్టీకి సపోర్ట్ చేస్తే ఒకే సీట్ వచ్చింది మళ్ళీ నేనున్నటువంటి పార్టీకి మీరు చేస్తే ఇప్పుడు ఆమెకు ఒకటే సీట్ వచ్చింది అంటే అంత గమ్మస్తైన అంత బలమైన నిబద్ధత కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఎవరూ మర్చిపోవడానికి అవకాశం లేదు ఎందుకంటే మొట్టమొదటి కార్యకర్తగా నాకు ఆ గౌరవాన్ని దక్కించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా భవిష్యత్తులో మీరందరూ ఆనందంగా ఉండాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సంతోషంగా ఉండేటటువంటి అవకాశాలు మీరు తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ మొన్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేయాలని కోరపాటి గారు కానీ హరీష్ గారు కానీ మీరందరూ ఆ రోజు నన్ను పిలిపించి నేను సపోర్టు సహకారం ఇస్తామని చెప్పాను అంత పెద్ద మనసుతో మీరు ఇచ్చినటువంటి సహకారానికి ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటానని చెప్పి కూడా విజ్ఞప్తిస్తూ ఎప్పుడు మీరు నాకు కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఏ అవసరం ఉన్నా ప్రజల కోసం ప్రాంతం కోసం ఏ అవసరం ఉన్నా మీ మాట నేను తీసుకుంటానని చెప్పి కూడా సందర్భంగా మీ అందరికీ మండాలి ధన్యవాదాలు తెలియజేస్తా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు సంక్రాంతి పండగకి తెలుగుదేశం పార్టీ నేను భోజనం వస్తానని చెప్పి కూడా విజ్ఞప్తి